ప్రైజ్ the lord. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను విందాం. ఈ పాఠం వీడియోను క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 19వ రోజు కావున నిర్గమకాండం 19వ అధ్యాయం తప్పక చదవండి. ఆవిధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై 19వ తేదీ 2025 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు దేవుడు తనను నమ్ముకున్న వారికి ఆశీర్వాదములు కుమ్మరించకుండా ఏ మేలు చేయకుండా వదిలివేయవాడు కాదు. తనకు మొర్రపెట్టి వారికి, నిజముగా తనకు మొర్రపెట్టిన వారికి ఏ మేలు కొదువ చేయడు. అయినా ఆయన యందు భయభక్తులు కలిగి విశ్వాసంతో విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తే తప్పక సమాధానమిచ్చి మంచి గోధుమల వంటి మేలుతో నింపే దయామయుడు. కావున ఈరోజు వాక్య వాగ్దానము నేడే నేను పొందాలని కృతనిశ్చయం కలిగి ఉండాలి. అప్పుడే ఆయన ధారాళంగా దయచేవాడు. ప్రార్థన అనే ఆయుధం మేలులు పొందడానికి సాధనం. వాక్య వాగ్దానమే అందుకు ఆధారం. దేవుని మాటే గొప్ప తలాంతు. ఆ వాక్య వాగ్దానము పట్టుకుని ప్రార్థిస్తే మిమ్మల్ని తప్పక రెండంతల మేలులతో నింపుతానన్న ఆయన నేడు మనకు దయచేయమని కోరుదాం, ఆశపడదాం. ఎందుకంటే ఆశగొను ప్రాణం తృప్తిపరచువాడు ఆయనే. కావున ఇక తను చెయ్యక మనం ఎక్కడున్నా ఆ ప్రాంతాల్లోనే మ్రోకరించి ఈ వాక్య వాగ్దానం ఎత్తి పట్టుకుని యాచిద్దాము. మనకు, మన కుటుంబములకు, మన బిడ్డలకు, బంధుమిత్రులకు, సంఘమునకు కావలసిన మేలులతో నింపబడదాం. ఆయన తనను నమ్ముకున్న వారికే కాక ఆయన దేవుడని విశ్వాసం కలిగి ప్రార్థిస్తే తప్పక రెండింతల ఆశీర్వాదమిచ్చి అన్నింటినీ దయచేయువాడు సర్వశక్తి గల దేవుడు. ప్రార్థన. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువ, ఆశీర్వాదాలకు కర్తగా మాకు ఈ వాక్య వాగ్దానం అనుగ్రహించి దేవుడు నా ప్రార్థన వినడం లేదని చింతించుచున్న వారికి స్వాంతన చేకూర్చి రెండింతల మేలును చేసేదానన్న రక్షక మీకే స్తోత్రములు.
ఎవరైతే నీ వైపు కనులెత్తి చూచుచున్నారో వారి వైపే నూరంతల ఆశీర్వాదములను కుమ్మరించి సంపూర్ణమైన మేలుతో నింపమని వేడుకొనుచున్నాము. నేడు నీవు ఇచ్చిన వాగ్దానము ద్వారా గొప్ప మేలులతో నింపమని ప్రార్థించుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున రెండింతల మేలును అందుకునే స్థితిని నేడు మన ఎల్లరికూ దయచేయమునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.